ఎడదబ్బా రైలు ఎట్లా వస్తుందో
ఫ్రెండ్స్, మా రైలు వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఎక్కుతాం, ఇది ఆగితే.
ఏంది రివర్స్ మూతి లేకుండా వస్తుంది?
వెనక నుంచి దొబ్బుకొస్తుంది. ఏ బా ట్రైన్ ఇదా చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మా ట్రైన్ వచ్చింది, మేము ట్రైన్ లోకి ఎక్కుతున్నాము.
మీదేనా ట్రైన్ కొనుక్కునేరా?
కాదు.
You talk English that one also.
Okay, train is came. I need to go train.
S Four ఉండాలా?
S four
Where way? S four, S four, S four.
S ten ఇది వస్తుంది, అదే వస్తుంది.
S ten, S ten,
S ten S four మనది.
S four,
ఏవా ఎస్ నైన్ ఇది ఎస్ వన్. కొంచెం వెనక్కేం వాళ్ళేమో బా వస్తుంది రైలు అయితే.
S eight, S eight, S seven.
చెప్పు మనది ఎస్ ఫోర్ అని, ఎస్ ఫోర్ అని చెప్పు నాన్న బాబు.
మన number S four. S my train number is S four. Coming.
Bogie number, that is coach number.
Coach number S
ఏ ముందుకే పోతుంది రై. ఇక సిక్స్ నడుస్తుంది, ఇంకా పోతుంది అది ముందుకే పోతుంది,
four is coming. S four,
పోతుంది పోతుంది రారి. ఇక ట్రైన్ ముందుకు వెళ్ళిపోతుంది, ఇటు రారి. ఇక ఎస్ ఫైవ్ ఇది నెక్స్ట్ బో కోచ్ మాది.
వచ్చేసింది వచ్చేసింది
ఇక అబ్బా ఇక ఎస్ ఫోర్ ఇది, ఎస్ ఫోర్ కూడా పోతుందా? ఇదేనా ఎస్ ఫోర్? ఆగబ్బా ఎస్ ఫోర్. ఇదే ఈ భోగి ఎక్కాల మనకి, దీంట్లో ఎక్కాలా? ఇది వెళ్ళిపోతుంది. ఏ ఖాళీగానే ఉంది రైలు, అనవసరం ఖాళీగానే ఉంది బుక్ రైలు, వచ్చాడు ఖాళీ ఉంది.
ఏమున్నాయి పండుగలు ఉన్నాయా? ఏమున్నాయి? ఏం పండుగలు లేవు కదా.
ఇంకా టైం ఉంది అప్పటికి వస్తారు. కానీ ఎంత పెద్ద చూడే రైలు అయితే ఉంటుంది తెలుసా. గింబల్ ఉంది, గింబల్ పెట్టింటే అయిపో. గింబల్ ఉంది, గింబల్ పెట్టింటే అయిపో. టీ కెమెరాలో బలస్తున్నానే ఏందో నీట్గా.
అరే దా
అరే వీళ్ళు కూడా వేసుకోరే తెలుసా.
వాళ్ళు కూడా
అమ్మాయి ఆగిందా? ఎన్నో ఎన్నో ఉన్నావు ఇప్పుడు? ఎస్ టూ కాడ ఇంకా జర ఆగుతుందా అబ్బా ఇప్పుడు?
ఆడ పోవాలి.
జర ఆగు. ఏమైందిరా? భోగి వచ్చింది అని ఇంకా వాకలి తీరాలే. సరే
అవునవును.
ఇక బా మా బు మా కోచ్ వచ్చింది కానీ ఇది కోచ్ అనాలా ఏమనాలా?
ఏ సుచేయ్
ఇంకా ఓపెన్ చేయలే. ఎరా నాన్న
ఓయ్ డాడీ, ఇక్కడ ఇక్కడ
అదే ఆడ కూడా ఎక్కొచ్చు కానీ మనది ఏడా అవల దిక్కు పోవాలి.
ఎస్ వన్ ఇక్కడ
ఆడ ఎక్కుదాం రా ఆడ దగ్గర. ఇగో అక్కడ ఓపెన్ చేసిర్రు, ఓపెన్ చేసిర్రా, ట్రై చేస్తుర్రు. అంటే ఎవరన్నా పోయి లోపలికి ఎక్కి తీయాలా, అట్లయితేనే వస్తుంది అన్నమాట, లేకపోతే రాదు. మనం ఎక్కి తీద్దామా మరి? అవతల దాంట్లో పోయి ఎక్కి తీస్తే అయిపోయి ఇస్తారులే ఎవరెవరు. అరే ఎవరు లేకుండా ఇప్పుడు అందరు వచ్చిర్రు, మొత్తం ఖాళీ ఉండే. సుచే తీస్తుర్రు, మనిషి లోపలికి పోయిండు. ఇక అగవా ఓపెన్ చేస్తుండు.
నేనే ఇగో ఒక డోర్ ఓపెన్ అయింది.
ఇప్పుడే ఓపెన్ అయింది, లేకపోతే ఇక్కడనే ఉందా మేము పోలేకపోతే మేము
అరే దాయ్
నాలుగు పోనీనా మాట్లాడరు.
అన్ని చెప్పేసినాము.
అదే
ట్రైన్లోకి
కూతూనే కూతూనే ఎక్ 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 ఎక్కరి ఎక్కరి ఎక్కరి.
ఇక్కడ సీటు ఖాళీ ఉంది.
థర్టీ ఫైవ్ థర్టీ సెవెన్ పా నెంబర్.
ఏయ్
మధ్యలోకి మధ్యలోకి పోవాలా మనం పా.
Thirty five
Thirty seven thirty five and thirty seven here.
But I I need to go up.
మాట్లాడు.
Friends, I need to go up.
అది మనది మిడిల్ థర్టీ ఫైవ్ ఇక్కడ హప్ ఉందా? ఇది ఇది అది వచ్చింది.
నేను పైకి ఎక్కుతా, నేను కూడా పోతా, నేను కూడా పోతా.
పైదా
పైకి ఎక్కుతా డాడీ, నేను పైకి ఎక్కుతా.
అరే జరసేపు ఆగరా,
మనం చెప్పి
వద్దులే, అంత షూలతో నడిచినావు అనుకో కొడతా.
మాట్లాడడానికి వచ్చినావా? ట్రైన్కి వచ్చినావా అని చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము
You talk English.
friends I I go to in in this this train. See once number is thirty eight, thirty seven, thirty five, thirty six, thirty five and thirty four, thirty three.
Thirty three.
This number there. Up also there. I don't know. Uh, uh, in uh, this uh, train, uh, three beds are there. One, two, three. We will sleep anywhere also. We have place also. Next, Bhavishya talk. Hi friends. Uh, I'm coming times uh, time. See this place. I like it. Mm, this place is th- this one, this one, this one, this one. But I like it uh, window seat.
This
Oh, this seat.
This one.
I like uh, this uh, window seat. That's uh, that's why I sit here. Uh, you only.
You talk Telugu.
ఇన్ని ఉన్నాయి.
That is telling in English.
నేను
You talk Telugu.
నేను చెప్తాను, నువ్వు చెప్పు.
Hi friends, మా అల్లుడు ఉండే కదా దిలీప్, ఆయనది మ్యారేజ్ ఉంది.
How are you? ఏయ్,
You tell English.
నువ్వే మాట్లాడు, నాకు వద్దు.
No no that is you tell in English.
Uh, my brother-in-law, my brother-in-law marriage marriage will there na. I'm going.
You yes.
ఏం చేయాలి నేను?
తెలుగులో అయిపోయాం, ఇంగ్లీష్లో చెప్తుంది.
ఆ, నేను మా బావ పెళ్ళికి వెళ్తున్నా అని చెప్తుంది ఈమె. ఆ, ఈమె అని చెప్తుంది ఇంగ్లీష్లో.
కాదు, నువ్వు ఏదన్నా ఏదన్నా చెప్పు, నేను ఇంగ్లీష్ లో చెప్తా వాళ్ళకి.
ఆహా.
మళ్ళా బ్రదర్ ఇన్
ఓకేనా? అయిపోయిందా? క్లోజా?
I'm going up, friend. Up.
Four four place
Here bag is there.
దాంట్లో దొబ్బు, ఏం కాదులే.
ఒకదానికి ఆ బ్యాగ్ చదవాలి కదా.
నువ్వు కిందికి రానా? ఎట్లా ఎక్కుతావు? ఎక్. ఎట్లుంది?
I'm feeling happy. I'm feeling good also. Hi friends, I am going up.
గట్టి పట్టుకో. ఏ కింద పడే ఉన్నానా? ఎట్లుంది?
Hi friends, I saw funny. Yes, funny, funny.
పంగిలే.
Funny. I'm so happy. I don't know train is uh, what time moving. Mouth shut up.
Five o'clock moving.
Huh?
Five o'clock.
Five, five o'clock. Five o'clock. Will train will move. You will see that also. Okay. I will take video. Oh, me no, my dad. Bye. Bye.